Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్టీఆర్ భరోసా పింఛన్ సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే మన ముందుకైతే తీసుకురావడం జరిగింది కూటమి ప్రభుత్వం. సో అప్డేట్ ఏంటనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. సో ముఖ్యంగా ఇక్కడ మనకి ఎన్టీఆర్ భరోసా పింఛన్ అనగా వికలాంగుల పింఛన్ సంబంధించి మనకి రీఅసెస్మెంట్ అనేది జరుగుతుంది కదా. అంటే మనకి జనవరి నుంచి అవకతవకలు జరిగాయని చెప్పేసి రీఅసెస్మెంట్ కొరకు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇందులో చాలామంది పింఛన్స్ కూడా నోటీసులు అయితే రావడం జరిగింది. వాళ్ళకి పింఛన్స్ కూడా రద్దు చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కొన్ని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మిగతా కొన్ని పింఛన్స్ అనేది కంటిన్యూ చేస్తామని చెప్పేసి వాళ్ళకి నెక్స్ట్ నెల నుంచి అమౌంట్ ఇస్తామని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరికి ఈ అమౌంట్ ఇస్తారు, సో ఏ విధంగా ఈ ప్రాసెస్ ఉంటుందని చెప్పేసి ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. సో ముఖ్యంగా మనకి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈరోజు ఆఫ్టర్నూన్ మనకు ఒక మెసేజ్ అయితే మెసేజ్ చేయడం జరిగిందండి. సో ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి వికలాంగుల పింఛన్ పొందాలంటే ఖచ్చితంగా నలభై శాతం కంటే ఎక్కువగా ఉంటేనే ఆరు వేల రూపాయల పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి అంటే పుట్టుకతోనే మనకి వీల్ చైర్లో ఉన్నటువంటి వాళ్ళకి పదహైదు వేల రూపాయల పింఛన్ పొందాలంటే ఖచ్చితంగా తొంభై పర్సెంట్ ఉంటేనే ఇస్తారని చెప్పేసి కూటమి ప్రభుత్వం వరకు చెప్పడం జరిగింది. సో వీటన్నిటిని వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. ఈ వెరిఫికేషన్లో మనకి నోటీసులు ఇవ్వడం జరిగిందండి. సో నోటీసు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు రీఅసెస్మెంట్ పోయి రావడం జరిగింది. పోయి వచ్చినా కూడా మళ్ళీ వాళ్ళకి పర్సెంటేజ్ అనేది తక్కువ రావడం జరిగింది. అలాగే మనకి ఈ పింఛన్స్ పొందాలంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది నలభై శాతం కంటే ఎక్కువగా ఉండి పర్మనెంట్ అనేది ఉండాలి. సో పర్మనెంట్ ఉంటే మాత్రమే పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి కూటమి ప్రభుత్వం మరొక ముందడుగు వేసి పింఛన్ తీసుకుంటూ టెంపరీ ఉన్న వాళ్ళకి నోటీసులు అనేది రద్దు చేయడం జరిగింది. అంటే నోటీసులు అనేది రద్దు చేయడం జరిగిందంటే వాళ్ళకి నెక్స్ట్ మంత్ నుంచి పింఛన్ను కంటిన్యూ చేసే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. అంటే ఇక్కడ మీకు ఎవరైతే పింఛన్ సంబంధించి వికలాంగుల పింఛన్ సంబంధించి నలభై శాతం కంటే ఎక్కువగా ఉండి మీకు టెంపరీ అంటే భవిష్యత్తులో బాగవుతుందని చెప్పేసి టెంపరీ అని చెప్పేసి ఇచ్చింటారు మీకు సర్టిఫికేట్లో. అట్లా సర్టిఫికేట్లో టెంపరీ ఉన్న వాళ్ళకి గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ యొక్క ఎస్ఎస్ పెన్షన్ పోర్టల్లో నోటీసులు అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది, అంటే రద్దు చేయడం జరిగింది. సో అలా రద్దు చేయడం వల్ల వాళ్ళకి పింఛన్ అనేది నెక్స్ట్ నెల నుంచి కంటిన్యూ చేయాలని చెప్పేసి వాళ్ళకి గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది కూటమి ప్రభుత్వం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇదైతే మంచి విషయం అని చెప్పేసి నేను భావిస్తున్నాను అండి. సో టెంపరీ ఉన్నా కూడా వాళ్ళకి పింఛన్స్ అనేది ఇవ్వాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది పింఛన్స్ అనేది రద్దు చేయడం జరిగింది. సో ఎవరికి రద్దు చేశారని చెప్పేసి ఇప్పుడు మనం చూద్దాం. ఎన్టీఆర్ భరోసా పింఛన్ సంబంధించి ఎవరికి కంటిన్యూ చేస్తారని చెప్పేసి మనకి ఇక్కడ మీకు చెప్పడం అయితే జరిగింది. అలాగే ఎవరికి ఈ పింఛన్స్ అనేది రద్దు చేస్తారని చెప్పేసి కూడా క్లియర్గా ఇప్పుడు మనం చూద్దామండి. సో సర్టిఫికేట్ సంబంధించి నలభై శాతం కంటే ఎక్కువగా ఉండి టెంపరీ డిజేబుల్డ్ అని ఉన్న వారికి పింఛన్ క్యాన్సల్ అనేది నోటీస్ అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది. అంటే ఎవరైతే టెంపరీగా ఉందో నలభై శాతం కంటే ఎక్కువగా ఉండి పింఛన్ తీసుకుంటున్న వాళ్ళకు ఇప్పుడు టెంపరీ ఉందని చెప్పేసి నోటీస్ ఇచ్చింటారు కదా, ఆ నోటీసులు అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది. వాళ్ళకి నెక్స్ట్ నెల సెప్టెంబర్ ఒకటి నుంచి అమౌంట్ అయితే కంటిన్యూగా యథావిధిగా అమౌంట్ ఇస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇదైతే మంచి విషయమే.
ఆ, కొంతమందికి అనేది పింఛన్ రద్దు చేయడం జరిగింది. ఎవరికి రద్దు చేశారని ఇప్పుడు మనం చూద్దాం. సో అసలు సదరం సర్టిఫికేట్ జనరేట్ కాని వారికి మాత్రమే పింఛన్ రద్దు అవుతుంది. అంటే మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది జనరేట్ కాకుండా ఉంటుంది కదా, అంటే మీకు ఇక్కడ రీఅసెస్మెంట్కి వచ్చిన తర్వాత జనరేట్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పింఛన్ అనేది పూర్తిగా తీసేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే పింఛన్ రకం మార్పుకు సంబంధించి వారు కూడా కొత్తగా మార్పు చేసే పింఛన్ కొన్ని రకాలను బట్టి ఇవ్వడం అయితే జరిగింది కదా. అంటే మనకి పింఛన్ అనేది పర్సంటేజ్ తక్కువగా ఉంది, తక్కువగా ఉండి వాళ్ళకి అరవై ఏళ్ళు ఉంటే గిన వాళ్ళకి నలభై వేలు పింఛన్ ఇస్తామని చెప్పేసి అన్నారు కదా, అది కూడా యథావిధిగా కంటిన్యూగా సెప్టెంబర్ ఒకటి నుంచి అమలు చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో అలాగే ఇక్కడ మరొక పాయింట్ అయితే మెన్షన్ చేయడం జరిగిందండి. సో పింఛన్ రద్దు అయిన వారిలో ఎవరైనా విడో పింఛన్ పొందుతూ అవకాశం ఉంటే వారికి ఎంపీడీఓ వారి లాగిన్లో మనకి అప్పీల్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇస్తారని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. అంటే ఇప్పుడు ఎవరైతే విడో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మనకు సంబంధించినటువంటి వికలాంగుల పింఛన్ పొందుతుంటారు, వాళ్ళకి పర్సంటేజ్ అనేది తక్కువగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఎంపీడీఓ సార్ యొక్క లాగిన్లో మనకి అప్పీల్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఆ, చేస్తారని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం, అంటే ఆప్షన్ అనేది ఎనేబుల్ చేస్తారని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇదైతే కూడా మంచి విషయమే. సో చాలామంది డౌట్స్ ఉన్నాయి, ఆ డౌట్స్ అనేది క్లియర్ చేయడం అయితే జరిగింది గవర్నమెంట్. సో ముఖ్యంగా ఈ విధంగా అయితే మనకి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి సదరన్ సర్టిఫికేట్లో టెంపరీ ఉన్నా కూడా ఆ నోటీసులు అనేది క్యాన్సిల్ చేసి వాళ్ళకి నలభై శాతం కన్నా ఎక్కువగా ఉండి టెంపరీ ఉన్నా కూడా వాళ్ళకి పింఛన్ అనేది నెక్స్ట్ మంత్ నుంచి ఇస్తామని చెప్పేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అయితే మనకు చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఇక్కడ మీరు రీఅసెస్మెంట్కి వచ్చిన తర్వాత మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది జనరేట్ కాకుంటే అలాంటివన్నీ రద్దు చేసినారు కాబట్టి వాళ్ళకి పింఛన్ అనేది రాదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం ఉంది. ఈ విధంగా మనకి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇదండి ఈ వీడియోలో అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.